Hello, hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు? బ్రిత్రా వ్లాగ్స్ అనగానే మా బ్రిత్రా ఎంట్రీ ఇచ్చేసింది. ఈ మధ్య నాలాగా తనకు కూడా వీడియోస్లో కనిపించడము, వీడియోస్ తీయడం అయితే చాలా ఇష్టమైపోయింది. అండ్ మేము నైట్ వచ్చేసి మెహందీ పెట్టుకున్నాం అన్నమాట. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది అనుకుంటాను. నాకు పెళ్ళికి ముందు చాలా మంచిగా వచ్చేవన్నమాట మెహందీ డిజైన్స్. చాలామందికి పెట్టేదాన్ని, పెళ్ళి కూతుర్లకు కూడా పెట్టేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే ఇక బ్రిత్రా పుట్టినాక ఇంకా మనం ఎక్కువ ఎవరికి పెట్టాం కదా, అలా మెల్లిమెల్లిగా ఇంట్రెస్ట్ పోయిందన్నమాట. ఇంకా నాకు మెహందీస్ పెట్టాలి, పెట్టుకోవాలి అంటే చాలా ఇష్టము. అందుకే ఇంకా మెల్లిమెల్లిగా మళ్ళీ నా చేతుల మీదనే పెట్టుకొని నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను మంచిగా రావడం కోసం. అండ్ మా బ్రిత్ర బుడ్డి బుడ్డి చేతులకి ఇంకా బాగా అనిపిస్తుంది కదా. తను కూడా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం పెట్టించుకుంది. ఎప్పుడు పెట్టించినా కదిలించుకోవడం, అప్పుడే కడిగించుకోవడం ఏదో ఒకటి చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే విలేజ్ ఉంటుంది కదా, మా ఊర్లో అయితే చాలామంది యూట్యూబ్ గురించి చాలా మాట్లాడుకుంటున్నారంట. అంటే అవన్నీ వీడియోస్ చేయడం అవసరమా, కుకింగ్ వీడియోస్ పెడతాను కదా ఎక్కువ, ఇప్పుడు నాన్ వెజ్ చికెన్ ఏమన్నా పెడతాను కదా, ఫిష్ లాంటివి, అవన్నీ చూసి రోజు ఎక్కడి నుంచి తెస్తారు, రోజు ఎక్కడి నుంచి తెస్తారు, ఎందుకు అన్ని వీడియోస్ చేస్తారు అని అంటారంట. అంటే అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా ఊర్లో, వాళ్ళకైతే చెప్తారంట అన్నమాట. అత్తయ్య అన్నీ చెప్తుంది, మా దగ్గరికి వచ్చింది, మా దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ చెప్తుంది అన్నమాట. అయితే నేను వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, రోజైతే ఏం నాన్ వెజ్ తెచ్చుకొని తినము, ఎప్పుడో ఒకరోజు వారానికి ఒకసారి తెచ్చుకుంటాం కదా, అదే నేను 10 విధాలుగా వీడియోస్ తీసి పెడతాను. ఆల్రెడీ నేను ఈ విషయం అయితే ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. యూట్యూబ్లో అయితే ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ రావన్నమాట, నాకు బాగానే ఉంటుంది.
ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు రావు. కాకపోతే ఈ బయట వాళ్ళతోనే నాకు ఒక హెడేక్ అన్నమాట. అయినా నేను పట్టించుకోను పెద్దగా, కానీ చెప్తున్నా అన్నమాట, నాకెందుకో చెప్పాలనిపించింది. అసలు ఓర్వలేరు అన్నమాట వేస్ట్ మొహాలు ఊర్లలో ఉండే వాళ్ళైతే. వాళ్ళకి ఎందుకు అంత కళ్ళు మంటుంటాయో నాకు అర్థం కాదు. అంత కళ్ళు మంటగా ఉంటే ఏదైనా ఐసో కూల్ వాటరు అలా పోసుకొని సావండి, కానీ నా మీద ఏడవడం ఎందుకు స్టార్ట్ చేసారో నాకు అర్థం అవ్వట్లేదు. లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసి చెప్పాను నేను, ఇలా ఒకరి మీద ఏడవడం ఏమొస్తుంది అనేసి. కానీ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది ఈ వేస్ట్ మొహాలకు. మళ్ళీ మెన్స్ జెంట్స్ కాదన్నమాట ఊర్లో మాట్లాడే వాళ్ళు, అది కూడా ఆడవాళ్ళే. ఈ ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువు అంటారు కదా, అదైతే 100% నిజం అన్నమాట. అంతగా వీడియోస్ చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు కదా. మన వీడియోస్ కావాలని చూస్తారు, మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ చేస్తారు. అది కూడా యూట్యూబ్లో కాదు బయట, అది కూడా మా ఫ్యామిలీతో చెప్తారు. వాళ్ళతో చెప్పడం మీకేం అవసరము? మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది వేస్ట్ మొహాలకైతే. ఎన్నిసార్లు చెప్పినా తెలివి రాదు. మళ్ళీ అంత దూరపు మొహాలు కూడా కాదు, దగ్గర దగ్గర వాళ్ళే అన్నమాట. పేర్లు పెట్టి మరీ చెప్తుంది మా అత్త ఎవరెవరు ఏమన్నారో అనేది. కానీ నేనైతే డైరెక్ట్గా చెప్పలేను, ఇది సెకండ్ టైం అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అయిందనుకో ఊర్లో వచ్చి డైరెక్ట్గా అడుగుతా అన్నమాట.
ఇప్పుడు మాకు వీడియోస్ చేసుకోవడానికి మాకు టాలెంట్ ఉంది, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం. ఆమెకు వచ్చిన ప్రాబ్లం ఏందో నాకు అర్థం కాలేదు. అంతగా ఇష్టం లేనప్పుడు వీడియోస్ చూడకండి, చూడకండి అంటే చూడకండి. మీరు ఒక్కరు చూడకపోతే నా వ్యూస్ ఏం పెరగకుండా ఉండవు. ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే చెప్పింది మా అత్త, అసలు వాళ్ళు ఎలా మాట్లాడారనేది. కాకపోతే అసలు డైరెక్ట్ వెళ్ళి మాట్లాడాలనిపించింది, కానీ ఒక్కసారి వదిలేద్దాంలే అనిపిస్తుంది వేస్ట్ మొహాలకు. ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టినా చూస్తారో లేదో తెలియదు, కానీ చూస్తే చూస్తూ ఉండొచ్చులే, అన్ని వీడియోస్ చూస్తారు. ఇంకొక విషయం చెప్పాలా, మనం ఇష్టం లేదు వాళ్ళకి కదా, అయినా సరే వాళ్ళ వీడియోస్ చూస్తారన్నమాట. ఎందుకంటే ఎగ్జైట్మెంట్, ఏం వీడియో పెట్టింది ఏంది అనేది చూస్తారన్నమాట. మేమంటే పడదు, మేమంటే ఇష్టం లేదు, మా వీడియోస్ అంటే బాగాలేవు అని మీకు అనిపిస్తే ఎందుకు చూస్తారు, ఎందుకు మాట్లాడతారు మీరు? అసలు మీ ఇంట్లో ఫుడ్ తింటారో మళ్ళీ మా ఇంట్లో ఫుడ్ తింటారో మళ్ళీ మాట్లాడడానికి, మా గురించి మాట్లాడడానికి. నేను వీడియోస్ చేసి పెట్టుకోవడానికి నాకు, మా హస్బెండ్కి, మా ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి ఎవరికీ ప్రాబ్లం లేదు. మీకేం ప్రాబ్లం అసలు? నన్ను ఏరి కోరి పెళ్లి చేసుకున్న మా హస్బెండ్కే ప్రాబ్లం లేదు, మీకెందుకంత నోటి దూలనో నాకు అర్థం కాదు. మళ్ళీ ఇది సెకండ్ టైం చెప్తున్నాను, థర్డ్ టైం రిపీట్ అయిందనుకో నేను ఊర్లోకి వచ్చి మాట్లాడతాను అన్నమాట డైరెక్ట్గా. ఆ వేస్ట్ మొహాల గురించి అయితే మళ్ళీ దూరం వాళ్ళు కూడా కాదు, డైరెక్ట్ వెళ్ళి మాట్లాడదామన్నా కానీ ఈ ఉంటారు ఇంకా గలీజ్ మొహాలు. నాకు ఏం తిట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎవరైనా సరే మంచిగా బ్రతుకుతున్నారంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి, కానీ ఇలాంటి తిప్పి పొట్టి మాటలు మాట్లాడేసి వాళ్ళను డౌన్గా ఫీల్ చేయకండి. అసలు ఆ బాధ ఏందో నాకు తెలుసు అన్నమాట. పైకి కనిపించడానికి ఇంత హ్యాపీగా కనిపిస్తాం, కానీ ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి వీడియో చేస్తామో అది మాకే తెలుసు. ఇంకా ఇలాంటి వేస్ట్ మొహాలను ఏం చేయలేమన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.